కడపలో రాజకీయం రసవత్తరంగా మారింది. రెండుగా విడిపోయిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరికి వారే ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్రిస్టియన్ల ఓట్లను వైకాపాకు వచ్చేలా కృషి చేసిన బ్రదర్ అనిల్ కుమార్ ఈసారి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటర్లను ప్రభావితం చేసేలా చర్చిల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. భార్య షర్మిలకు మద్దతుగా నిలిచేందుకు పాస్టర్లతో భేటీ అవుతున్నారు. సునీత కూడా షర్మిలకు ఓట్లు వేయాలని ప్రచారం చేస్తున్నారు. మరోవైపు వైకాపా అభ్యర్థులకు మద్దతుగా సీఎం జగన్ సతీమణి భారతి ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అడుగుతున్నారు.
మాజీ మంత్రి వివేకా హత్య కేసు సీబీఐ చేతుల్లోకి వెళ్లిన తర్వాత దివంగత సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి కుటుంబం రెండుగా చీలిపోయింది. ఆయన కుమారుడు సీఎం జగన్, కుమార్తె షర్మిల రెండు వర్గాలుగా విడిపోయి సార్వత్రిక ఎన్నికల్లో తలపడుతున్నారు. తన తండ్రి వైఎస్ వివేకా హత్య కేసులో ఐదేళ్లుగా న్యాయం జరగలేదని, అందుకు జగనే కారణమంటూ ప్రజాక్షేత్రంలోకి షర్మిలతో కలిసి సునీత రంగంలోకి దిగారు. న్యాయం, ధర్మం నినాదంతో ఎన్నికల్లో తలపడటానికి వారిద్దరూ సిద్ధమయ్యారు. కడప ఎంపీ స్థానానికి షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి తలపడుతుండగా వైకాపా నుంచి సీఎం జగన్ వైఎస్ అవినాష్ రెడ్డిని రంగంలోకి దింపారు. వివేకా హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డిని రక్షించడమే కాకుండా తిరిగి అభ్యర్థిగా రంగంలోకి దింపడాన్ని జీర్ణించుకోలేని షర్మిల తన అన్న జగన్తో పాటు అవినాష్ రెడ్డిని ఢీకొట్టేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే నియోజకవర్గంలో ఓసారి పర్యటించిన ఆమె పీసీసీ అధ్యక్షురాలి హోదాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. ప్రచారం పూర్తి కాగానే మే నెల ఒకటిన తిరిగి కడప నియోజకవర్గానికి చేరుకుని పోలింగ్ పూర్తయ్యే వరకు ఇక్కడే మకాం వెయ్యాలని నిర్ణయించారు. షర్మిలకు మద్దతుగా ప్రచారానికి రాహుల్ గాంధీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ వేర్వేరు సమయాల్లో రానున్నట్లు కాంగ్రెస్ నేతలు ప్రకటించారు. ఇప్పటికే సునీత ఊరువాడా ప్రచారం చేస్తుండగా తాజాగా షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్ శనివారం నుంచి రంగంలోకి దిగారు. క్రైస్తవ మత ప్రబోధకుడిగా పేరు తెచ్చుకున్న షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రమంతా తిరిగి వైకాపాకు మద్దతుగా క్రిస్టియన్లను కూడగట్టే ప్రయత్నం చేసి విజయవంతమయ్యారు. ఇప్పుడు ఆయనే వైకాపాకు వ్యతిరేకంగా క్రిస్టియన్ ఓటర్లను ప్రభావితం చేసేలా సమావేశాలు నిర్వహిస్తున్నారు. షర్మిలకు మద్దతుగా వైఎస్సార్ జిల్లాలో పాస్టర్లు, క్రైస్తవులతో భేటీ అవుతున్నారు. కడపలోని పలు చర్చిల్లో ఆదివారం జరిగిన మత ప్రార్థనల్లో పాల్గొన్న ఆయన ధైర్యంగా ఉంటే యేసుక్రీస్తు అండగా ఉంటారని పిలుపునిచ్చారు. తన పార్టీ ఓట్లు చీలిపోతాయనే భయంతో ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీపైన, పరోక్షంగా షర్మిలపై ఈ నెల ఇరవై ఐదున పులివెందుల సభలో సీఎం జగన్ బహిరంగంగా విమర్శలు చేశారు. సీఎం అనుమానాలు నిజం చేసేలా brother Anil Kumar Christian minority ఓటర్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రొద్దుటూరులో శనివారం ఆయన పాస్టర్లతో సమావేశమై దిశానిర్దేశం చేశారు. బహిరంగంగా ఓట్లు అడగకపోయినప్పటికీ పాస్టర్లు మాత్రం మనమంతా హస్తం గుర్తుకు ఓటేయాలని కోరడం వినిపించింది. కడపలో జరిగిన ఓ చర్చిలో బోధనలు చేస్తూ తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని క్రీస్తు సందేశాన్ని వినిపించారు.
మా కుటుంబంలో జరిగిన ఘటనల కారణంగా కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నామని, న్యాయం కోసం పోరాడుతున్నామని అన్నారు. న్యాయం జరగాలని, జరిగి తీరుతుందని ఆవేశపూరితంగా ప్రసంగించారు.
న్యాయం జరిగి తీరుతుంది, జరిగి తీరుతుంది. అన్యాయం చేసే దేవుడు కాదు మన దేవుడు. మీ జీవితాల్లో కూడా ఏమైనా అన్యాయం చేస్తే మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. భయపడదంతే. దేవుడు పేరు చెప్పి స్కీములు వేయడం లేదు ఇక్కడ. దేవుడు నాకు చూపిస్తాడు, నేనున్నాను అని. ఆమేన్. భయపడద్దు, భయపడద్దు. ఏ విషయంలో భయపడద్దు.
షర్మిలకు మద్దతుగా పులివెందుల మండలంలో ఆదివారం వివేక కుమార్తె సునీత కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్ద రంగాపురంలో ఆమె ప్రచారాన్ని వైకాపా కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వివేక హత్య గురించి ఇక్కడ మాట్లాడవద్దని వైకాపా కార్యకర్తలు ఆందోళన చేపట్టగా వారికి ధీటుగా సునీత సమాధానమిచ్చారు. ఎందుకు వివేక హత్య గురించి మాట్లాడకూడదంటూ తీవ్రంగా హెచ్చరించారు. దీంతో పోలీసులు స్పందించి వైకాపా కార్యకర్తలను అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు.
ఎందుకు కేసు గురించి మాట్లాడకూడదు?
ఏమో భయ్యని చెప్పాడు.
మీ సార్ అన్యాయం జరిగింది, ఎందుకు మాట్లాడకూడదు? మీ ఇంట్లో అన్యాయం జరిగితే మాట్లాడరా? మాట జాగ్రత్త. అన్న, అక్క, నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా?
లేదు లేదు.
న్యాయం అడగంలో అడగడంలో ఏమైనా తప్పుందా? దయచేసి మళ్ళీ వేడుకుంటున్నాను, ఐదు సంవత్సరాలుగా పోరాడుతున్నా, దయచేసి మన వివేకం సార్కి న్యాయం జరిపించండి. మనందరి కోసం కష్టపడ్డాడు, జీవితాంతం ఇక్కడే ఉండి మనందరి కోసం కష్టపడ్డాడు.
మరోవైపు సీఎం జగన్ సతీమణి భారతి పులివెందుల నియోజకవర్గంలో ఆదివారం వైకాపా తరపున ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. తొండూరు మండలం ఇనగనూరులో ఇంటింటి ప్రచారం చేపట్టగా ఆమె వెంట అవినాష్ రెడ్డి సతీమణి సమత ఉన్నారు. సమత తొలిసారిగా ఎన్నికల ప్రచారానికి వచ్చారు. ఫ్యాను గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా జగన్, ఎంపీగా అవినాష్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు.